హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే and welcome to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. సో ఎవరైతే మహిళలు డ్వాక్రాలో ఉన్నటువంటి వాళ్ళు, అంటే పొదుపు సంఘాలు ఉంటాయి కదా, సో వాటిలో ఉన్నటువంటి మహిళలకు సంబంధించి వడ్డీ లేని రుణాలను అయితే ఇవ్వబోతున్నారండి కొత్తగా. సో ఇక్కడ మీరు లోన్ అనేది పెట్టుకుంటే మీరు వడ్డీ పే చేయాల్సిన అవసరం లేదు, కేవలము ఆ లోన్ అమౌంట్ మాత్రమే కట్టుకుంటే సరిపోతుంది అనమాట. అలానే రీసెంట్గా చూసుకున్నట్లయితే ఎవరైతే 2024-25 సంవత్సరానికి సంబంధించి లోన్స్ పొందినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంఘాలన్నిటికీ కూడా వడ్డీ రిలీజ్ చేస్తున్నారనమాట. అంటే ఆ టైంలో వాళ్ళు అసలు కట్టారు, వడ్డీ కట్టారనమాట. సో కాబట్టి వాటికి సంబంధించి ఆ సంఘాలకు సంబంధించి మాత్రము వడ్డీ డబ్బులను అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇక మీదట పొదుపు మహిళలు సో ఖచ్చితంగా వడ్డీ లేకుండా లోన్స్ పొందాలంటే కొన్ని అర్హతలను అయితే పెట్టారు. ఆ సంఘానికి సంబంధించి ఉన్నటువంటి అర్హతలు ఏంటి, అదేవిధంగా ఆ లోన్ అనేది ఎలా పొందాలి, సో ఈ యొక్క లోన్స్లో ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటి అనేటివి ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా అయితే చెప్తాను. సో వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలానే మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ముఖ్యంగా మహిళలు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్కారు విడుదల చేసేటువంటి పథకాల అప్డేట్స్ అనేటివి మీరు పొందవచ్చు అనమాట. సో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ముందుగా వడ్డీ లేని రుణాల గురించి అయితే మనము ఇక్కడ చూసుకోవచ్చు. దీనికి సంబంధించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే నేను కలెక్ట్ చేశాను అనమాట. ఒకసారి క్లియర్గా అయితే ఇక్కడ ఇచ్చాను చూడండి. తెలంగాణ మహిళలకు వడ్డీ లేని రుణాలు. సో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఇచ్చినటువంటి హామీ మేరకు వడ్డీ లేని రుణాలను విడుదల చేయడంతో గ్రామీణ పట్టణ ప్రాంతాల్లోని మహిళలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. డ్వాక్రా సంఘాల మహిళలను ప్రోత్సహించడానికి కొత్తగా 18 నుంచి 61 ఏళ్ల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ డ్వాక్రా సంఘాల్లో చేరి వాళ్ళు లోన్ అనేది పొందవచ్చు అని చెప్పి చెప్తున్నారనమాట. సో అదేవిధంగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఇదేనండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఈ మహిళా సంఘాల్లో చేరి వాళ్ళు ఏదైనా ఒక చిన్న వ్యాపారము లేదా వారి యొక్క ఆర్థిక భరోసా అనేది కొంచెం మెరుగుపడే విధంగా చేసుకోవడం కూడా దీన్ని లక్ష్యంగా అయితే చెప్పవచ్చు అనమాట. అలానే ఇక్కడ బెనిఫిట్ ఏంటంటే ఈ డ్వాక్రాలో ఉండడం వల్ల మీరు ఏదైనా లోన్ తీసుకున్నారనుకోండి, ప్రమాదవశాత్తు మరణించినట్లయితే మీకు బెనిఫిట్స్ కూడా వస్తాయన్నమాట. అంటే ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. సో గతంలో వచ్చేసి 5 లక్షల రూపాయల వరకు ఉండేదన్నమాట. ఇప్పుడు దాన్ని పెంచుతూ ఇక్కడ మనకు సర్కార్ అయితే గుడ్ న్యూస్ చెప్పిందనమాట. దగ్గర దగ్గరగా ఇప్పుడు ఏం చెప్పారు చూడండి, 10 లక్షల వరకు బీమాను అయితే పెంచినట్లు చెప్తున్నారనమాట. అలానే సభ్యురాలుగా రుణం అనేది పొందినట్లయితే ఇంక నుంచి వాళ్ళు ఆ లోన్ అనేది 20,000 రూపాయలు చెల్లించినట్లయితే తర్వాత ఆ సభ్యురాలు ఎవరైతే ఉంటారో ప్రమాదవశాత్తు మరణించినట్లయితే రిమైనింగ్ 80,000 రూపాయలు ఉంటుంది కదా లోన్ అనేది, ఆ లోన్ అనేది తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు, ప్రభుత్వమే భరిస్తుందని చెప్పి ఇక్కడ చెప్తున్నారు. అంటే ఎగ్జాంపుల్కి గ్రూప్లోని సభ్యురాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు 1,00,000 రూపాయలు లోన్ అనేది పొంది 20,000 రూపాయల వరకు పే చేసి తర్వాత ఏదైనా ప్రమాదవశాత్తు వారు మరణించినట్లయితే రిమైనింగ్ అమౌంట్ అనేది సో ఇక్కడ గవర్నమెంటే భరిస్తుందని చెప్పి చెప్తుందన్నమాట. సో కాబట్టి ఇక్కడ ప్రమాద బీమా వస్తుంది. అదేవిధంగా మీరు లోన్ ఏమైనా ఉంటే ఆ లోన్ క్లియరెన్స్ కూడా ప్రభుత్వమే చేస్తుందని చెప్తున్నారనమాట. అలానే కొత్త రుణాలు పొందే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో డ్వాక్రా మహిళలకు రాష్ట్ర ప్రభుత్వం వడ్డీ లేని రుణాల కోసం వడ్డీ రాయితీ నిధులను భారీగా అయితే విడుదల చేసిందనమాట. నేను మీకు స్టార్టింగ్లోనే చెప్పాను, వీడియో స్టార్టింగ్లో 2024 నుంచి ఏప్రిల్ 2025 సో జూన్ వరకు వడ్డీ లేని రుణాలను రెగ్యులర్గా రుణాలను చెల్లించినటువంటి వాళ్ళకి సంబంధించి అయితే ఇప్పుడు కొత్తగా లోన్స్ అనేటివి వడ్డీ లేకుండా అయితే రావడం జరుగుతుందని చెప్తున్నారనమాట. అంటే 2024-25 సంవత్సరంలో ఎవరైతే లోన్స్ అనేటివి పొంది వాటిని సరిగ్గా పే చేసుకుంటూ ఉంటున్నారో, ఓకేనా, సో వాళ్ళకి సంబంధించి ఇక్కడ నుంచి ఇక్కడ వడ్డీ లేకుండా డ్వాక్రా లోన్స్ అనేటివి పొందవచ్చు. అది కూడా 10 లక్షల రూపాయల వరకు లోన్స్ అనేటివి వడ్డీ లేకుండా పొందవచ్చు అని చెప్పి చెప్తున్నారనమాట. అలానే గతంలో బ్యాంకుల ద్వారా రుణాలను పొందినటువంటి డ్వాక్రా సంఘ మహిళలు ఎవరైతే ఉంటారో పెండింగ్ రుణాన్ని త్వరగా చెల్లించి ఇప్పుడు మీరు వడ్డీ లేకుండా లోన్ కూడా పొందవచ్చు అని చెప్పని చెప్తున్నారు. సో కాబట్టి మహిళలు ఈ యొక్క అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. ఇక్కడ చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ డ్వాక్రా లోన్స్ ద్వారా. సో అయితే మీరు ఒక పొదుపు సంఘంగా ఏర్పడి ఉంటారు. సో అంటే పొదుపు గ్రూప్గా అయితే డ్వాక్రా గ్రూప్గా ఏర్పడి ఉంటారు. మీ గ్రూపులన్నిటికీ కూడా ఒక హెడ్ సంఘం అయితే ఉంటుందన్నమాట. సో దానికి సంబంధించినటువంటి ఆఫీసర్లను మీరు కనుక్కొని అదేవిధంగా మీ యొక్క సంఘానికి సంబంధించి సీసీ అధికారులు అయితే ఉంటారనమాట. సో వారితో కూడా కలిసి మీరు లోన్స్కి ఎలిజిబుల్ అవుతారా లేదనేది వాళ్ళని కనుక్కొని తప్పనిసరిగా ఈ లోన్స్కి అప్లై చేసుకోండి. ఇక మీదట మీకు వచ్చేటువంటి లోన్స్ అన్ని కూడా వడ్డీ లేకుండా లోన్స్ అనేటివి వస్తున్నాయని చెప్పి ఇక్కడ క్లియర్గా అయితే తెలుస్తుంది అనమాట. సో కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలి ఫ్రెండ్స్. సో తప్పనిసరిగా ఈ సమాచారం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డ్వాక్రా మహిళలకు సంబంధించి వచ్చేటువంటి లేటెస్ట్ ఏదైనా సమాచారాలు వెంటనే నేను మీకు తెలియజేస్తాను. అలానే మీకు డిస్క్రిప్షన్లో మా Telegram channel అయితే ఉంది, దాంట్లో కూడా జాయిన్ అయ్యేందుకు ట్రై చేయండి. తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసేటువంటి లోన్స్, అదేవిధంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి వచ్చేటువంటి బెనిఫిట్స్ అన్నింటినీ కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you for watching. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను.